హాయ్ అండి. ఈరోజు కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం. ఏవైనా తప్పులు చదివితే క్షమించండి. ఎనిమిదవ అధ్యాయం భగవన్నామ స్మరణ మహత్యం, అజామిళుని కథ. వశిష్ఠుడు చెబుతున్న కార్తీక పురాణం వింటున్న జనక మహారాజుకి ఒక సందేహం వచ్చింది. మహానుభావ, మీరు చెప్పగా కార్తీక మాస వైభవం, మహత్యాన్ని, ఆ మాస పవిత్రతని తెలుసుకున్నాను. అయినా నాకు ఇంకో సందేహం ఉంది. దయచేసి నా యందు అనుగ్రహించి నాకు కలిగిన ఈ సందేహాన్ని తీర్చండి అంటూ వశిష్ఠుడు ప్రార్థించాడు. జనక మహారాజు మహారాజు మాటలు విన్న మహర్షి చిరునవ్వులు చిందిస్తూ, అనుమానించకూడదు, ఈ సందేహాన్ని తప్పనిసరిగా పరిష్కరించుకోవాలి. కనుక సందేహం ఏమిటో వివరించమన్నాడు వశిష్ఠుడు. పాపకర్ములైన దుర్మార్గులు చేయలేని పాపాలంటూ ఏవీ ఉండదు. పాపకర్ములైన వారి వలన వర్ణసంకరణమనే దుర్మార్గం పెచ్చు పెరుగుతున్న పోతున్న విషయం తెలిసిందే. అంతటి పాపాత్ములు కూడా ప్రాయశ్చిత్తం వలన పవిత్రులవుతుంటారా అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అదే విషయం మీరు కూడా చెబుతున్నారు. కార్తీక పురాణం సూచిస్తున్నది మహాపాపాలు చేసిన పాపాత్ములు కూడా పుణ్యకర్మలు ఆచరణ వాటి యందు ఏమాత్రము ఆసక్తి లేకుండానే కైవల్య సిద్ధిని పొందుతున్నారు. అది ఎలా సా సాధ్యమవుతున్నదో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. మహాపర్వతం చిన్న గోటి కొసతో ఎగిరిపోగలుగుతుందా? దావాగ్ని జ్వాలలు పుక్కిలించిన నీటితోనే ఆరిపోతాయా? నదీ ప్రవాహంపై కొట్టుకుపోతున్నవాడు గడ్డిపోచను ఆధారంగా చేసుకుని గట్టు ఎక్కగలుగుతాడా? కొండ మీద నుండి లోయలోకి పడి పతనమయ్యేవాడు చెట్టు తీగ సహాయంతో కొండెక్కగలడా? అదేవిధంగా అనేక పాపాలు చేసిన పాపపారాయణుడు పుణ్యగతులను చేరుకోగలడా? ఇదంతా వినడం వలన చెవులు పవిత్రమవుతాయేమో కానీ కార్యసిద్ధి కాదేమో అనిపిస్తుంది. దయచేసి నాకు కలిగిన ఈ సందేహాన్ని తొలగించండి. కొద్ది పుణ్యం వలన అనంతమైన దుర్భరమైన పాపాలు తొలగిపోతాయా అన్నాడు జనకుడు. ఓ రాజేంద్ర, చాలా చక్కని ప్రశ్న అడిగావు. మానవులకు గొప్ప ఉపకారం చేసే ధర్మ ధర్మమీమాంసమిది అనేది అనేక ధర్మశాస్త్రాలను చూశాను నేను. ఎన్ అవి ఎన్నో అద్భుతమైన విషయాలను వివరంగా చెప్పాయి. వాటిని మీకు నీకు నేను చెబుతాను, జాగ్రత్తగా విను. సృష్టిలో మొత్తం మూడు గుణాలు ఉన్నాయి. అవి సత్వగుణము, తమో గుణము, రజోగుణము. ధర్మధర్మాలను ఈ మూడు గుణాలు ఆశ్రయించి ఉంటాయి. సత్వగుణాన్ని ఆధారంగా చేసుకుని చెప్పబడ్డం ధర్మం సూక్ష్మధర్మం అని పెద్దలు చెప్పారు. సత్వగుణం వలన పుట్టిన కార్యాచరణ ఫలితములను పరమేశ్వరార్పితం చేస్తుంది. ఆధ్యాత్మికత సత్వగుణం వలన పుట్టిన కార్యాచరణ ఫలితమును పరమేశ్వరార్పితం చేస్తుంది. ఆధ్యాత్మిక అధికంగా గల ధర్మం ఈ ధర్మము ఆచరిస్తే అది సమస్త పాపాలను పోగొడుతుంది.
సాత్విక ధర్మ ఔన్నత్యాన్ని నీకు అర్థమయ్యే రీతిలో ఒక ఉదాహరణ చెబుతాను విను. తామ్రపర్ణి అనేది సాగర సంగమం ప్రదేశం. ఆ నదిలో ఆ ప్రదేశంలో ముత్యపు చిప్పలు స్వాతికార్తీలో తెరుచుకుని ఉంటుంది. అందులో పడిన అతి చిన్న నీటి చుక్క అమూల్యమైన ముత్యమవుతుంది. గంగా, గోదావరి, కృష్ణా నదులు పుష్కర కాలాలలో చేసే దానం ఎంత చిన్నదైనా సరే ఆయా ఆయా దానాలు ఆ నదీ తీరాలలో గల ఆలయాలలో చేసే జలతపాది పూజలు విశేష ఫలితాన్ని ఇస్తున్నాయి. ఆయా పుణ్యాల విలువలను అనంతం అని ధర్మశాస్త్రం అన్ని నొక్కి చెప్పుతున్నాయి. ఇక రాజస రాజస ధర్మాన్ని గురించి చెబుతాను విను. ఫలితమును కోరుకుంటూ చేసే ధర్మకార్యాలు పునర్జన్మకు కారణములై కష్టసుఖాలకు కారణమవుతాయి. తామస ధర్మం దేశకాల పాత్రతలను అనుసరించి చేసే శాస్త్రమందు చెప్పబడిన విధులు డాంబికమైన ఆచారాలకు కారణమై సత్ఫలితాలను ఇస్తుంటాయి. దేశకాలమాన పరిస్థితులను గమనించి చేసే కోరికలేని పనులు అక్షయమైన ఫలితాలను ఇస్తాయి. పెద్ద కట్టెల మోపైన చిన్న నిప్పురవ్వతో బూడిదైనట్లుగా పుణ్యకార్యం కార్యం తెలిసి చేసినా తెలియక చేసినా పాపాన్ని భస్మీపటలం చేస్తుంది. దీనికి ఉదాహరణ చూడు. హరినామ స్మరణతో తరించిపోయిన అజామిళుని కథ చెబుతాను విను. కన్యాకుబ్జమనే దేశంలో సత్యవ్రతుడు సుగుణవతియగు హైమావతి అనే దంపతులకు ఉన్నారు. ఆ దంపతులకు లేక లేక ఒక మగపిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడికి అజామిళుడు అని పేరు పెట్టుకుని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. తల్లిదండ్రులు ఇద్దరూ అతడిని అమితమైన గారాబం చేసేశారు. దానితో వాడు అడ్డూ అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు బానిసయ్యాడు. దాసిదానితో సంపర్కం పెట్టుకుని ఆమెనే పెండ్లి చేసుకున్నాడు. తండ్రి తల్లిదండ్రులు విడిచిపెట్టి ఆ అజామిళుడు ఆమెతోనే కాలం గడుపుతున్నాడు. ఒక రోజున ఆ అజామిళుని భార్య చెట్టు నుండి కాయలు కోయడానికి చెట్టు ఎక్కింది. కొమ్మ విరిగి నేల మీద పడటంతో ఆమె మరణించింది. అజామిళుని యుక్త వయసుకు వచ్చిన కుమార్తె ఉన్నది. అజామిళుడు భార్య మరణించినాక కామాతిశయంతో తన కుమార్తెతోనే సాంగత్యం పెట్టుకున్నాడు. ఆమెతో కాపురము చేస్తున్నాడు. ఆ తండ్రి కూతుళ్ళిద్దరు కూతుళ్ళకి ఇద్దరు మగపిల్లలు పుట్టారు. కానీ ఒకడు మరణించాడు. మిగిలిన బిడ్డకు అజామిళుడు నారాయణ అని పేరు పెట్టాడు. ఎంతో ప్రేమాభిమానాలతో చూసుకుంటూ ఉండేవాడు. కాలం గడిచిపోతున్నది. అజామిళుని వార్ధక్యం ఆవరించింది. మరణము ఆసన్నమైంది. అజామిళుని ప్రాణాలు తీసుకుపోవడానికి యమదూతలు వచ్చారు. అప్పుడు వాళ్ళను చూసి అజామిళుడు భయంతో వణికిపోతూ నారాయణ నారాయణ, నన్ను ఎవరో తీసుకుపోతున్నారు, వచ్చి వాళ్ళ బారి నుండి నన్ను కాపాడు అంటూ తన కుమారుడితో కుమారుడినే పిలిచాడు. చిట్ట చివరి దశలో కుమారుడినే పిలుస్తున్నప్పటికీ హరినామాన్ని తలుచుకోవడం వలన వెంటనే విష్ణుదూతలు వచ్చి అజామిళుని విష్ణులోకానికి తీసుకుపోదామని తమ రథంలో ఎక్కించుకున్నారు. అనుకోకుండా జరిగిన ఈ సంఘటన చూసి యమదూతలు బిత్తరపోయారు. అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవులు పాపపుణ్యాలకు సూర్యచంద్రులు ఎనిమిది దిక్కులు, ఆదిదేవతలు వాయు గోవులు ప్రబల సాక్ష్యాలు. వారు చెప్పే సాక్ష్యాలను అనుసరించి యమధర్మరాజు చిత్రగుప్తుడి చేత చిట్టా వ్రాయిస్తూ ఉంటారు. ఆ పైన ఆయుర్దాయము పూర్తి అయినాక అంతకుముందు వారు చేసిన పాపకార్యాలను అనుభవింపజేయడం కోసం యమలోకానికి తీసుకుపోవడానికి మమ్మల్ని పిలు పంపిస్తుంటారు. ఆ ప్రకారంగానే పరమ దుర్మార్గుడైన అజామిళుడు చేసిన దుష్కార్యాలకు తగిన పాప ఫలితాలని అతడి చేత అనుభవింపచేయడం కోసం యమలోకానికి తీసుకుపోదామని మేము వచ్చాము. మరి ఈ పాపాత్ముడిని మీరు ఎందుకు తీసుకుపోతున్నారు? మాకు ఏమీ తెలియడం లేదు అని యమదూతలు విష్ణుదూతలతో అన్నారు. వారి మాటలు విన్న విష్ణుదూతలు, సమవర్తి దూతలారా, విష్ణునామ స్మరణి సమస్త పాపాలను పోగొడుతుందని మీకు తెలియదా? చనిపోయే సమయంలో హరినామాన్ని తలుచుకోవడం వల్ల ఎంతటి దుర్మార్గుడికైనా విష్ణులోకాన్ని పొందే అర్హతను ప్రసాదిస్తుంది. అందుకని ఇతడిని మేము విష్ణులోకానికి తీసుకుని పోతున్నాము అని చెప్పి అజామిళుని తీసుకుని విష్ణుదూతలు వైకుంఠానికి చేరుకున్నారు. అయితే పరమ దుర్మార్గుడైన, క్రూరుడైన, పాతకుడైన నాకు మరణించే సమయంలో హరినామాన్ని తలుచుకోవడం వలన వైకుంఠవాసం లభించింది గదా అని శ్రీహరిని తలుచుకుంటూ వైకుంఠానికి వెళ్ళాడు అజామిళుడు. మహారాజా, కేవలం అంత్యకాలంలోనే హరిని తలుచుకుంటే వైకుంఠవాసం లభించుట లభించేటంత పుణ్యం వస్తే మరి కార్తీక వ్రతాన్ని ఆచరించడం వలన ఎంతటి పుణ్యం లభిస్తుందో ఊహించు అని వశిష్ఠుడు ప్రాణాలు వదిలిపెట్టే సమయంలో కారణం ఏదైనా భగవంతుని నామాన్ని తలుచుకుంటే ముక్తి కరతలమని చెప్పి గీతాచార్యుని మాటను గుర్తు చేస్తుంది అజామిళుని జీవిత గాథ. ఆ చివరి దశలో భగవంతుని నామాన్ని తల తలవడమే అనేది ఎంత అదృష్టమో ఉంటే గానీ లభించదు. ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.